This is DLN Sastry. ఈ 2015లో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ కేసు గురించి వివరంగా మాట్లాడుతూ చెప్పడం జరిగింది. ఇదే విషయాన్ని జిల్లా అధికారులకు వాట్సాప్ ద్వారా, ఫోన్ ద్వారా కంప్లైంట్ చేస్తే స్పందిస్తున్నాము, విచారణ జరుగుతుంది, విచారణ చేస్తున్నాము, ఎవరిది తప్పైతే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. నిజంగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను, అభినందిస్తా ఉన్నాను. ఇదే క్రమంలో చెప్పేది ఏమంటే, చాలా స్పష్టంగా సీసీ ఫుటేజీలు ఉన్నాయి. ఆ రోజు మధ్యాహ్నం గొడవ జరిగింది, రగడ జరిగిందని చెప్పారు, మంది గుమిగూడారు, ఆ సందర్భం నుంచి ఎస్కేప్ అయ్యారని చెప్పి చెప్పారు. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, సీసీ ఫుటేజీలు డీజీపీ ఆఫీస్ నుంచి అధికారికంగా సీలు సంతకం వేసుకొని తీసుకున్నాను. ఇన్నాళ్ళు ఎందుకు మౌనం ఉంటూ వచ్చానంటే, ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతారో అందరూ ఇన్వాల్వ్ కానీ చెప్పి చెప్పాను. అందరూ ఇన్వాల్వ్ అవుతూ వచ్చారు. ఇప్పుడు ఈ ఎస్సీ ఎస్టీ కేసు గురించి పూర్తి స్థాయిలో విచారణ జరిగి ఫ్యాక్ట్ బయటకు వస్తే సేఫ్ కావాల్సిన వాళ్ళు సేఫ్ అవుతారు. లేదు, మేము అధికారులము, మాకు హోదా ఉంది, మేము ఏమైనా చేయగలుగుతామంటే డీజీపీ ఆఫీస్ నుంచి వచ్చిన సీసీ ఫుటేజ్ బయట పెట్టి వివరంగా తెలియజేస్తే ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యి ఎవరెవరు సఫర్ అవుతారని చెప్పి ఒకసారి ఆలోచించుకోండి. కేవలం డిపార్ట్మెంట్కు మా ఉద్యోగస్తులకు సహాయం చేసుకోవాలి, మా ఉద్యోగస్తులకు కాపాడుకోవాలి అని చెప్పి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మరి కొత్తగా కేసు పెడతామనే పరిస్థితికి వచ్చారంటే నిజంగా ఆహ్వానిస్తున్నా, నేనేం కాదనట్లేదు. చట్టపరిధి మీకెంతో, చట్టపరిధి నాకంతే. మరీ చెప్తున్నాను, ఇప్పుడు కొత్తగా విచారిస్తే అధికారులకు చెప్పేది ఒకటే, పరిపూర్ణంగా ఆలోచించుకోండి, పూర్తి స్థాయిలో విచారించండి. గతంలో ప్రసాద్ అనే ఒక స్పెషల్ బ్రాంచ్ సిఐ గారు విచారించారు, ఆయన క్లియర్ చెప్పారు. ఆ వీడియో ఫుటేజీలు ఉన్నాయి, ఆయన మాట్లాడిన వాయిస్ రికార్డు కూడా ఉన్నాయి. అతను కన్వర్టర్ క్రిస్టియను, పేరు డేవిడ్ అని మార్చుకున్నాడు. ఈరోజు మాట్లాడితే హెరాస్ చేస్తున్నాడు అనే మాటకు వస్తే మేమెంత హెరాస్ అయిందని డిపార్ట్మెంట్ను తప్పు చేసి తప్పుడు కేసు పెట్టి తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మాట్లాడడం చాలా తప్పు. ఆ రోజు గొడవ జరగలేదనేది యథార్థం అందరికీ తెలుసు. ముఖ్యంగా సీసీ ఫుటేజీలు ఉన్నాయి. రేపు ఆ సీసీ ఫుటేజీలు ఇచ్చేస్తాను, బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి ఇస్తాను. ఆ లెటర్ ఉంది, ఆర్టీఐ కింద లెటర్ ఇచ్చినది ఉంది, కంప్లైంట్ కాపీ ఉంది, రెస్పాన్స్ కమ్యూనికేషన్ జరిగిన కాపీస్ అన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ నేను డిక్లేర్ చేసిన సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు విచారణ చేస్తామని అధికారులకు డైరెక్టర్ చెప్పేది ఏమంటే, పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకొని విచారించండి. ఎప్పుడో 2015లో జరిగిన వ్యవహారాన్ని ఈరోజు విచారిస్తాము, కేవలం సర్టిఫికేట్ వరకే చూస్తున్నారు మీరు. ఆ రోజు గొడవ జరగలేదు అన్నది సీసీ ఫుటేజ్ చాలా స్పష్టంగా ఉంది. సీసీ ఫుటేజ్ బహిర్గతం చేస్తాను. జ్యుడిషియల్ ఆఫీసర్లు, పోలీసులు అందరూ ఇరుక్కుంటారు, అందరూ సమాధానం చెప్పాల్సి వస్తుంది. చెప్పడానికి సర్వసిద్ధంగా ఉండండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఒక వినోద్ కుమార్ డిఎస్పి అనే ఒక మూర్ఖుడు చేసిన పనికి మాలిన పనికి ఇంతవరకు జరిగింది. ఆ వాయిస్ రికార్డు కూడా చాలా స్పష్టంగా ఉంది. సో ఇవన్నీ ఎవిడెన్స్ ఉన్నాయి, నిన్నాళ్ళు మాట్లాడుతూ వచ్చినాను. ఇప్పుడు అద్భుతమైనటువంటి విచారణకు తెరలేపారు. అత్యద్భుతమైన సందర్భం, మెచ్చుకోవాల్సిన విషయం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరీ కేసు పెడతాము, హెరాస్ చేస్తున్నాడు అనే సిద్ధాంతానికి వచ్చినారంటే ఎంత ఎంత ధైర్యం ఉండాలి చెప్పండి. మరి నేను ఇంత ధైర్యంగా ఉండాలి. సో ఎవిడెన్స్లు ఉన్నాయి, చాలా స్పష్టంగా చెప్తున్నాను. పూర్తి స్థాయిలో విచారణ చేయండి. ఇప్పుడు రిపోర్ట్ ఇచ్చే అధికారులు కూడా చాలా జాగ్రత్తగా ఇస్తే రేపు పొద్దున మీరు సేఫ్, నేను సేఫ్, నేను సేఫ్, ఆల్రెడీ నేను సేఫ్. అనవసరమైన దాంట్లో మీరు ఇబ్బంది పడే పరిస్థితి తెచ్చుకుంటారు. సో CC footage ఉంది. ఆ రోజు గొడవ జరగలేదు, రగడ జరగలేదు. చాలా స్పష్టంగా CC footage అని చెప్పి బిగినింగ్ నుంచి చెప్తున్నాను. ప్లస్ నేను రామసుబ్బారెడ్డి, ఓబులేసు అనే కానిస్టేబుల్ 2015 అక్టోబర్ 2వ తారీఖు రాత్రి రాజీవ్ ఆర్ సెంటర్లో కూర్చొని మాట్లాడినటువంటి CC footage కూడా ఉంది. కాంప్రమైజ్కి వస్తామన్నారు, కాంప్రమైజ్ మాట్లాడినారు. ఈ వివరాలన్నీ ఉన్నాయి. సో ఈ వివరాలన్నీ నేను బయట పెడతాను కూడా, పెట్టకుండా ఏం పోను. అన్ని పకడ్బందీ సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు విచారణ చేసే అధికారులకు చెప్పేది ఏమంటే పూర్తి స్థాయిలో నిజాయితీగా విచారణ జరపండి. మీరు ఈరోజు తప్పుడు రిపోర్ట్ ఇస్తే మీరు కూడా పిక్చర్లోకి వస్తారని చెప్పి చెప్తా ఉన్నాను. సో అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంత బహిరంగంగా చెప్పేవారు ఎవరు చెప్పారు, చెప్పి చేస్తున్నాను నేను. ఇబ్బంది పడతారని చెప్తున్నాను. అక్రమ ఆస్తులన్నీ బయటికి పీకుతాను. ఈ 6 మంది పోలీసులవి అక్రమ ఆస్తులు బహిరంగంగా బయటికి పీకుతాను. ఇది వాస్తవం, వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఇంకో కేసు అంటారా, నేను సిద్ధంగా ఉన్నాను. ఎంతమంది ఇరుక్కొని ఎంతమంది ఉద్యోగాలు కోరుకుంటారో మీరు కూడా సిద్ధంగా ఉండండి. So this is incredible India, DLN Sastry.